Good morning to all, welcome to my channel Gundimeda vlogs. Mahashivratri శుభాకాంక్షలు. మేము హైదరాబాద్ నుంచి మహాశివరాత్రి సందర్భంగా మా అత్తగారు ఊరైన కొలనుకొండ, మంగళగిరి తాలూకా, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న గుడికి వెళ్ళామండి. విజయవాడ నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బైపాస్ పక్కనే కనిపిస్తుంది. కొలనుకొండ అనే పేరు ఎందుకు వచ్చిందంటే, కొనల కొండ అంటే కొలను ప పక్కన ఒక కొండ మీద ఆ శివాలయము వెలిసిందనమాట.
ఇదిగోండి, ఇది మంగళగిరికి వెళ్ళే దారిలో అండి మా అత్తగారి ఊరు కొలనుకొండ అని. మొత్తం ఇక్కడి నుంచి దాదాపు మూడు వందల మెట్లు ఉంటాయి. అందరూ మెట్ల పూజ కూడా చేస్తారనమాట. శివరాత్రి రోజు బాగా జనాలు ఉంటారు. ఇదిగోండి ధ్వజస్తంభం పైన కూడా ఇదొక కింద శివాలయం అండి. కిందదేమో కాశీ కాశీలో నుంచి తెచ్చిన శివలింగం ఉంటుంది. పైన మాత్రం స్వయంభూ శివలింగం ఉంటుందండి. విడి రోజుల్లో అయితే ఇదంతా అడవిలాగా ఉంటుంది కదండి. నాగేంద్ర స్వామి పాములు తిరుగుతూ ఉంటాయి, పెద్దగా ఎక్కువగా రారు. శివరాత్రి రోజు మాత్రం బాగా వస్తారనమాట జనాలు. ఇక్కడ నైవేద్యాలు పెడతారు. ఇదిగోండి ఇక్కడ అంతా మెట్లు, ఇదిగోండి మెట్లు. అక్కడ నైవేద్యాలు వండుతున్నారండి, నైవేద్యాలు ప్రసాదాలు. చుట్టుపక్కల ఇక్కడ దగ్గరలోకి కేఎల్యు యూనివర్సిటీ ఉందన్నమాట. కేఎల్యు యూనివర్సిటీ ఉంది ఇక్కడ దగ్గరలో. అందుకని జ పిల్లలు బాగా వస్తారండి, స్టూడెంట్స్ అంతా భజన చేస్తూనే ఉంటారు ఇక్కడ అన్నమాట. ఇదిగోండి ఇక్కడ స్వయంభూగా వెలిగిన వెలిసిన వినాయకుడు. ఇదివరకు మేము విజయవాడలో ఉండేవాళ్ళం అనమాట, ఎప్పుడు వచ్చేవాళ్ళం అనమాట. ఇదిగోండి జనాలు మెట్ల మీద నుంచి దిగుతూ ఉన్నారు, ఎక్కుతూ ఉన్నారు. చుట్టూరు ప్రదక్షిణ చేస్తున్నాము. ఇదిగోండి ఇక్కడ భజన చేస్తున్నారు. ఇక్కడ పుట్ట ఉంది. ఇది నేను పెట్టిందేనండి, లింగాష్టకంది నేను పెట్టింది. చూడండి, ఎప్పటికీ అలా ఉండాలని చెప్పని మా వారి పేరు మీద పెట్టాను అనమాట లింగాష్టకం. వచ్చిన వాళ్ళు చదువుకోవాలని చెప్పని. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి బాగా చేస్తారండి ఈ ఊర్లో. శివాలయము, రామాలయము, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉన్నాయండి ఈ ఊర్లో. కొండ మీద ఉంటుందండి గుడి అంతా. సాయంత్రం ఊరేగింపు భజన ఉంటుంది నైట్ అంతా.
ఇదేనండి మా అత్తగారి ఊరు అనమాట ఈ శివాలయం. మా పెళ్ళై ముప్పై ఏడు. మా పెళ్ళవంగానే ఈ గుడికి తీసుకొచ్చారు మమ్మల్ని. నాకు ఇద్దరు అబ్బాయిలండి. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా వచ్చామన్నమాట. ఈ ఊర్లో మా మామగారు హెడ్ మాస్టర్గా చేసి రిటైర్ అయ్యారనమాట. శాస్త్రి గారు అంటే ఎవరైనా చెప్తారనమాట మా మామగారు. మేము విజయవాడలో ఉండేవాళ్ళం అండి. ఇప్పుడు హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాము. నాకు గుర్తుగా ఉండాలని ఈ పుణ్యక్షేత్రాలన్నీ రికార్డ్ చేస్తున్నాను అనమాట. నెలకు చోటకి వెళ్దామనండి, ప్రతి నెల ఒక్కొక్క చోటకి. పోయిన నెలలో చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళాము. ఈ రోజేమో దుర్గ టెంపుల్కి కూడా వెళ్తున్నామండి. ఇక్కడ అయిపోయిన తర్వాత దుర్గ టెంపుల్కి కూడా, విజయవాడ దుర్గ టెంపుల్ కూడా. ఇది మంగళగిరిను విజయవాడకి దారి మధ్యలో ఉంటుందండి. విజయవాడ నుంచి కరెక్ట్గా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దారి మధ్యలో మీకు కొండ మీద శివాలయం కనిపిస్తుంది అన్నమాట. ధ్వజస్తంభం అవి కనిపిస్తాయి అన్నమాట మీకు. ఇక్కడికి రోజు పొద్దున పూట పూజారి ఉంటారు. మీరు పగలపూట వస్తే పొద్దున పూట ఉంటారన్నమాట పూజారి గారు. శివరాత్రి రోజు మాత్రం ఈరోజు మొత్తం ఉంటారండి. నైవేద్యాలు పెడుతూ ఉంటారు, భజన జరుగుతుంది, ఎప్పుడు వస్తూనే ఉంటారన్నమాట జనాలు. ఇదిగోండి శాస్త్రి గారి కోడల్ని మోహన్ భార్యని అంటే చాలు ఇక్కడ చాలా అందరికీ తెలుసండి. మొత్తం చెప్తే తెలిసిపోతుంది. మా పిల్లల్ని చూస్తేనే చెప్పేస్తారు మా వారి పేరు.
కొండ మీదకి మెట్లు అండి ఇవి. మొత్తం మూడు వందల చిల్లర ఉంటాయి మెట్లు. మెట్లన్నీ ఎక్కి వెళ్ళాలన్నమాట. పైన మాత్రం స్వయంభూ శివలింగం ఉంటుందండి. ఎప్పుడు రోజు మనం శివరాత్రికి కాకుండా విడి రోజుల్లో వెళ్తే పాము చుట్టుకొని శివలింగాన్ని దగ్గర అదంతా తిరుగుతూ ఉంటుంది అనమాట. ఒక నాగేంద్ర స్వామి మాత్రం ఎప్పుడు పైన అంతా తిరుగుతూ ఉంటారంట. ఆ శివలింగానికి కూడా ఆనుకొని పైన ఒక్క శివల శివాలయం ఒక్కటే ఉంటుందన్నమాట. ఒక రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉంటాయి. ఎప్పుడు అక్కడ దీపారాధన పెడతాము. శివరాత్రి రోజు బాగా చేస్తారండి, చాలా బాగా చేస్తారు. సాయంత్రం అయ్యేసరికి ప్రభలు వస్తాయి, భజన చేస్తారు, రాత్రులంతా భజన చేస్తారు. రాత్రుల దాకా అభిషేకాలు జరుగుతూనే ఉంటాయండి. చాలా మహిమగల టెంపుల్ అండి. మీరు ఏదైనా దండం పెట్టుకొని మీకు ఫలానా అవ్వాలి అంటే కంపల్సరీ అవుతుంది. తప్పకుండా మీరు దగ్గర ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి, అదృష్టం అన్నమాట. ఇది కొండ మీద శివాలయం అండి. చుట్టూరా టెంట్లు వేసేసారనమాట. శివలింగం లోపల ఉంటుంది.
చాలా బాగా చేస్తారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs అండి. కంపల్సరీ విజయవాడలో ఉన్న వాళ్ళు కానీ, మంగళగిరిలో ఉన్న వాళ్ళు కానీ, గుంటూరులో ఉన్న వాళ్ళు కానీ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఒక్కసారి ఆ దేవుణ్ణి దర్శించుకోండి, మీకు మంచి జరుగుతుంది.